Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీ ఏంటంటే, అనగనగా ఒక రోజు ఒక స్కూల్లో ఒక స్టూడెంట్కి డౌట్ వచ్చింది. వెంటనే వాళ్ళ స్టూ ఆ స్టూడెంట్ వాళ్ళ సార్ని అడిగారు, సార్ మనం ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా అని సా వాళ్ళ సార్ని అడిగారు. సార్ చెప్తారు, నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, దాన్ని బట్టి నువ్వే చెప్పు అని అంటారు సార్. అప్పుడు సార్ అంటారు, కప్ప మార్నింగ్ నైట్ అరిచిద్ది కదా, ఎవరు పట్టించుకుంటారు? ఇంకా హెన్ మార్నింగ్ పూతే కూస్తుంది, దాన్ని బట్టి అందరూ మార్నింగ్ అయినా లెగుస్తారు. సో దీన్ని బట్టి ఏది బెటర్? అప్పుడు స్టూడెంట్ చెప్తాడు, కోడే బెటర్ సార్ అని చెప్తాడు. సో సార్ అంటారు, దీన్ని బట్టి నీకేం అర్థమైంది? స్టూడెంట్ అంటారు, మనం అన్నెసెసరీ టైంలో మాట్లాడితే మనల్ని ఎవరిని ఎవ్వరు గుర్తించరు. ఒకవేళ మనం రైట్ టైం రైట్ టైంలో మాట్లాడితే అందరూ మనల్ని గుర్తిస్తారు. సో ఈ స్టోరీ నచ్చిందా ఫ్రెండ్స్? మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీళ్ళ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. Thank you.